నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, రేపు రాత్రిలోపు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకుని చూడు తల్లి. నీ కోరిక తీరకపోతే అప్పుడు నన్ను అడుగు. ఎందుకు చెబుతున్నానో ఒక్కసారి విను అని బాబాగారు ఒక సందేశాన్ని ఇస్తున్నారు అని అంటే అందుకు ఖచ్చితమైన కారణం అనేది ఉంటుందండి. ఇందులో ఒక భక్తురాలికి బాబా చూపించిన ఒక దారి అండి ఇది. తన కోరిక తీరలేదని బాబాని అడిగినప్పుడు బాబా ఇచ్చిన ఒక దారి అనమాట. ఇది చాలా శక్తివంతమైన ఒక మంత్రం. ఈ మంత్రాన్ని ఎవరైతే కనుక ఒక సమస్యలో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అనుకుని చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆ మంత్రం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అనేది నేను ఆ వీడియో ఫుల్ వీడియో లింక్ని నేను మనకి వీడియోకి కింద లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగోకి కింద ఇస్తున్నానండి. ఈ వీడియోలో ఒక చిన్న యారో మార్క్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేశారు అని అంటే ఫుల్ పూర్తి వీడియో ఓపెన్ అవుతుందండి. ఆ వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా అంతేకాకుండా ఎవరైతే కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్ నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే సాయిరామ్.